Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ టమాటో కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. వీడియోస్కి చాలా గ్యాప్ వచ్చేసిందండి. నాకు కొంచెం ఇంట్లో పనులుండి వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఎలా చేసేసుకోవాలో ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా గ్యాస్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ ఆవాలనేది కొంచెం చిటపట అనేంత వరకు వేపుకొని అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది ఎక్కువగా వేగాల్సిన పని లేదండి. మనకు కొంచెం కలర్ మారుతున్నప్పుడు మనము ముందుగా ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే తీసుకోవాలి. నేనైతే ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకొని ఒలుచుకొని కడిగి పక్కన పెట్టుకొని ఉన్నాను. అవి కూడా వేసి బాగా కలిపేసి ఇందులోకి పసుపు ఉప్పు కూడా వేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఒక 2 నిమిషాలు బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. అలాగే ఈ కొంచెం మగ్గిన తర్వాత ఒక 4 టమోటాలని బాగా సన్నగా కట్ చేసుకొని అవి కూడా అందులో వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరో 5 నిమిషాలు అలాగే మగ్గించుకోవాలి. మనకు టమాటా అనేది మెత్తగా మగ్గాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా మగ్గాలి. ఇలా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి నేనైతే అల్లం వెల్లుల్లి మసాలా అయితే తీసుకుంటున్నానండి. ఇందులో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకొని ఇందులోకి మీ రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని అలాగే 1 టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా మొత్తం కారం అన్నీ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అయితే పోసుకొని బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మనకు బాగా ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇంచుమించుగా ఒక 3-4 నిమిషాలు అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం ముందుగానే టమాటాలతోటి అందు మగ్గించుకున్నాం కాబట్టి ఒక 3-4 నిమిషాల్లోనే చిక్కుడుకాయలు అయితే ఉడికిపోతాయి. చూడండి, మూత తీసి చూపించేస్తున్నాను. బాగా ఉడికిపోయింది కదా. ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఒక 2 నిమిషాలు కలబెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం. Thank you for watching. Bye bye.